జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు మద్దతుగా పిఠాపురం నియోజకవర్గంలో రేపటి నుంచి mega prince Konidela Varun Tej Tatiparthi junction నుంచి వన్నెపూడి కొడవలి వరి నుంచి పర్యటన చేపడతారని జనసేన పార్టీ జాతీయ మీడియా ప్రతినిధి అజయ్ కుమార్ మీడియాకు తెలియజేశారు. గొల్లప్రోలు మండలం చేబ్రోలు కొణిదెల పవన్ కళ్యాణ్ నివాసంలో అజయ్ కుమార్ జనసేన పార్టీ నాయకులతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అజయ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ అధికార పార్టీ ఎన్ని కుట్రలు చేసినా కూడా పిఠాపురం నియోజకవర్గంలో ప్రజలు అత్యధిక మెజార్టీతో పవన్ కళ్యాణ్ గెలవడం ఖాయమని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పంచకర్ల సందీప్, జ్యోతుల శ్రీనివాస్, పిల్లా శివశంకర్ తదితరులు పాల్గొన్నారు.
సాయిధరమ్ తేజ్, తేజ్ కూడా ఏమన్నా వస్తారనేది ఇంకా క్లియారిటీ లేదు. But we are hoping they will come.
Sir, nomination S S C, S S L C, Y C P.
కానీ స్కూల్లో ఎస్ఎస్ఎల్సి ఇచ్చారు. ఎస్ఎస్ఎల్సి అనేది చాలా పెద్దది, తర్వాత ఎస్ఎస్సి వచ్చింది. సో అది పెద్ద ఇది కాదండి. ఆయన క్లియర్గా చెప్పారు, నేను టెన్త్ క్లాస్ సెయింట్ జోసెఫ్లో చదువుతున్నాను పలానా సంవత్సరంలో. ఆ స్కూల్ సర్టిఫికేట్ కూడా అలాగే ఉంది. అవన్నీ కూడా అదొక ఏదో ఒక ప్రచారం చేసి ఆ సాక్షి ఛానల్ గారు వాళ్ళు పాపం వాళ్ళ బాధ్యత కదా, మనం ప్రచారం ఏదో ఒకటి దాన్ని తీసుకువచ్చి ఒక కాంట్రవర్సీ చేయాలని ట్రై చేశారు. బట్ ఈ సందర్భంగా పిఠాపురం ప్రజలందరికీ కూడా తెలిసేది ఏంటంటే, తెలిపేది పవన్ కళ్యాణ్ గారి నామినేషన్ సక్సెస్ఫుల్గా it has been accepted. So ఇంకా ఎటువంటి కాంట్రవర్సీ లేవు. ఖచ్చితంగా కూడా ఇంకా నామినేషన్ ప్రక్రియ అయిపోయింది, స్క్రూటినీ అయిపోయింది. ఇంకా రేపటి నుంచి జంగ్ యుద్ధమే. రేపటి నుంచి ఆ ఉన్న ఓట్లంతా బ్యాలెట్ బాక్స్ తీసుకోవాల్సిన ప్రక్రియ మీదే ఉంటాం ఖచ్చితంగా కూడా.